Hi aspirants, welcome to the Aspirants at the rate of Exams YouTube channel. మనకైతే ఈరోజు 23rd March 2024 evening అయితే మనకు ఫ్యాక్స్ రావడం జరిగింది. ఫ్యాక్స్ మెసేజ్ వచ్చేసరికి 9 months basic industrial ట్రైనింగ్ది కానిస్టేబుల్ TSSP సంబంధించింది మనకు ఫస్ట్ నుంచి అయితే 1 ఏప్రిల్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. దీనికి సంబంధించి రీసెంట్లీ ఏదైతే స్టైపెండ్ అయితే ఇంక్రీజ్ చేశారో దానికి అప్లికేబుల్ అవుతుంది. జీవో నెంబర్ 10 ఏదైతే ఉందో హోమ్ డిపార్ట్మెంట్ రిలీజ్ చేసింది, అది మనకైతే ఈ ట్రైనింగ్కి అప్లికేబుల్ అవుతుందని చెప్పడం జరిగింది. అండ్ ప్రీవియస్లీ ఏదైతే కానిస్టేబుల్ కూడా ఇంక్రీజ్ అవుతున్నాయి అనమాట. సో ఇక్కడ చూసుకుంటే మనకైతే అఫీషియల్గా అయితే మనకి ఇవ్వడం జరిగింది. 31 మార్చ్ వరకు అయితే మనకు మార్నింగ్ వరకు అయితే రిపోర్టింగ్ ఇవ్వాలని జరిగింది. సో ఈ ఏదైతే 23rd ఉందో ఈ వన్ వీక్లోనే మీకు కాల్స్ వస్తాయి. సో మీకు కిట్స్ కావచ్చు, డాక్యుమెంట్ వెరిఫికేషన్స్ కావచ్చు, డాక్యుమెంట్ తీసుకోవడం అంటే డాక్యుమెంట్స్ కలెక్ట్ చేసుకోవడము, అవన్నీ మీకు ప్రాసెస్ అనేది ఉంటుందన్నమాట. మెడికల్ అయిపోతుంది, ఇవన్నీ కొన్ని ఏవైతే బ్యాలెన్స్ ఉన్నాయో అవన్నీ వర్క్స్. సో ఇక్కడ మీరు చూసుకుంటే 10th April వరకు మీకు ఛాన్స్ ఉంటుందన్నమాట. యాక్చువల్లీ 31st రోజు మీరు రిపోర్టింగ్ ఇవ్వాలి మార్చ్. అయితే 10th April వరకు అయితే మీకు ఛాన్స్ ఉంటాయి. కొన్ని ఏమైనా ఇష్యూస్ ఉండడం వల్ల ఏమైనా ఉంటే లేటర్ అని జాయిన్ అవ్వచ్చు. ఆఫ్టర్ 10th అంటే 11th తర్వాత ఎవరైతే జాయిన్ అవుతున్నారో వాళ్ళు ట్రైనింగ్కి ఇవ్వరు, వాళ్ళు నెక్స్ట్ బ్యాచ్ కింద చేస్తారు. సో రిమైనింగ్ అన్న already AR, CR, AR and civil కానిస్టేబుల్కి ఏమైనా బేసిక్ రూల్స్ అవే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ చూసుకుంటే ఓవరాల్గా మన మంత్లీకి మనకి వచ్చేసరికి కొన్ని అలవెన్సెస్ ఉంటాయి, అంటే కొన్ని డిడక్షన్స్ ఉంటాయి. ఇవన్నీ ప్రాసెస్కి కొన్ని ఛార్జెస్ ఉంటాయి, ఫుడ్ ఫండ్ అవన్నీ కలిపి మనకు ₹785 అయితే వీళ్ళకు డిడక్ట్ అవుతున్నాయి అమౌంట్. అండ్ లీవ్స్ వచ్చేసరికి 15 డేస్ తర్వాత మీకు ఒక లీవ్ అనేది వస్తుంది, అప్లికేబుల్ ఉంటుంది. దాని తర్వాత చూసుకుంటే ఇక్కడ బేసికల్ ఇన్స్ట్రక్షన్ వచ్చేసరికి మీకు జనరల్ ఇన్స్ట్రక్షన్ వచ్చేసరికి 6,000 అయితే డిపాజిట్ చేయాలి అమౌంట్. తర్వాత మెస్ ఛార్జెస్ అన్ని మీకు రీఫండ్ చేస్తారనమాట. తర్వాత మీరు ఎప్పుడైతే ట్రైనింగ్ అయిపోతుందో ఆ మెస్ ఛార్జెస్ అన్ని మీకు రీఫండ్ చేస్తారు. మనకైతే 6,000 అయితే డిపాజిట్ చేయాలి. తర్వాత మీకు బెడ్షీట్స్ కావచ్చు, మ్యాట్రిసెస్ కావచ్చు, మీకు ప్రొవైడ్ చేయరు, మీరు కొనుక్కొని వెళ్ళాలి. తర్వాత మీ original Aadhaar card, 10 pass photos కావచ్చు, కొన్ని 200 రూపీస్ ఏమో ఆరోగ్య భద్రత, ఆల్రెడీ కార్డు ఉన్న వాళ్ళకి అవసరం లేదు, లేని వాళ్ళకి అక్కడ తీసుకుంటారు. తర్వాత వాల్యుబుల్ ఐటమ్స్ అనేది ట్రైనింగ్ సెంటర్స్ తీసుకోకూడదు, మీ రిలేషన్స్ ఎవరిని ట్రైనింగ్ సెంటర్స్ తీసుకోలేదు. ఇదైతే మనకు ఫ్యాక్స్ అయితే రావడం జరిగింది. అయితే ఇక్కడ చూసుకుంటే ఓవరాల్గా మనకు 4,500 చేంజ్ పోస్టులకి మనకైతే 4,250 మెంబర్స్ అయితే అపాయింట్మెంట్ లెటర్స్ అనేది తీసుకోవడం జరిగింది. దాని సంబంధించి చూసుకుంటే ఫస్ట్ బెటాలియన్ యూసఫ్గూడలో హైదరాబాద్లో అయితే జరుగుతుంది. అక్కడ ఆదిలాబాద్ వాళ్ళు 88, ఆసిఫాబాద్, జగిత్యాల, కరీంనగర్, నిర్మల్, సిరిసిల్ల వాళ్ళు 567 మెంబర్స్ యూసఫ్గూడలో, ఇబ్రహీంపట్నంలో 305 మెంబర్సు, తర్వాత వరంగల్ వచ్చేసరికి 470 మెంబర్సు, నిజామాబాద్లో 482, తర్వాత కొండాపూర్లో వచ్చేసరికి 538, తర్వాత 10th battalion అనమాట. ఇది వచ్చేసరికి మనకు 527. తర్వాత నల్గొండలో వచ్చేసరికి 469, 12th battalion. 13th battalion వచ్చేసరికి 580. తర్వాత 15th battalion వచ్చేసరికి 312. కింద ఈ విధంగా చూస్తే 4250 ఆస్పిరెంట్స్కి ట్రైనింగ్ షెడ్యూల్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో, ట్రైనింగ్కి వెళ్తున్నారో వాళ్ళందరికీ ఆల్ the best.